ఇవి చూసుకోండి, చైన్స్ ఉన్నాయి మన దగ్గర. జస్ట్ 3 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, 36 రూపీస్కి ప్యాకెట్ ఉంటాయి. ఇది చూడు 70 రూపాయలు, 70 రూపీస్. ఇది చూడు 1 గ్రామ్ గోల్డ్ 70 రూపీస్. మీకు 60 రూపాయలు, జస్ట్ 60 రూపీస్ దొరుకుతాయి మీకు. డక్ చైన్ అనమాట. ఇది 60 రూపీస్, 60 రూపీస్ వస్తుంది దండల్. మీకు 10 రూపీస్ పడితే మీరు 30, 40కి, 50కి కూడా అమ్ముకోవచ్చు, సేల్ అవుతుంది, అది గ్యారంటీ అనమాట. ఇది కచ్చిప్స్ అనమాట. Just 60 rupees dozen, 5 rupees, 4 rupees, 3 rupees. దీంట్లో మీరు చూసుకోండి, జబర్దస్త్ ఐటమ్ 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. అన్న మీరు అన్ని మందగడం వీడియో చూశారు, మన షాప్ కిందకు విజిట్ అయ్యారు. వీడియో యూట్యూబ్లో అంటే చాలా వీడియోస్, చాలా రీల్స్ ఉంటుంది,
చాలా ఉంటాయి. చూశాను మీ ఎక్స్ప్లెనేషన్, మీ పద్ధతి అది అంటే ఎలా Genuine and trust ఎలా అమ్మాలి, ఎలా చేయాలి అన్నది కూడా మీరు గైడ్ చేస్తానని చెప్పారు.
అచ్చా, అది కొంచెం genuinity, trusted.
Hi friends, welcome to our channel VNK Ideas. Subscribe our channel, like, share and comment. పక్కకున్న bell ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి One Star Bangles and Jewelleries నుండి. ఇక్కడ వచ్చేసి మనకు టోటల్గా బ్యాంగిల్స్ అండ్ జ్యువెలరీస్ ఉంటాయి అన్నమాట. ఈ వీడియో వచ్చి మనం టోటల్గా జ్యువెలరీస్ కానీ కాస్మెటిక్స్, ఫ్యాన్సీ ఐటమ్ చూపించడం జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు చైన్స్ వచ్చి ఓన్లీ 3 రూపీస్ నుండి స్టార్ట్ ఉంటే టోటల్గా అన్ని హోల్సేల్గా అనమాట. మీరు ఏది తీసుకున్నా ఇక్కడ హోల్సేల్గా ఇస్తారు. మనకు హోల్సేల్ స్టోర్లో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. మీరు 5000 రూపీస్ పర్చేస్ చేస్తే ఇక్కడ మీకు ఒక శారీ అయితే ఫ్రీ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తారు. ఆన్లైన్లో కూడా మీరు మినిమం 10,000 రూపీస్ తీసుకోవాల్సి ఉంటుంది. స్టోర్కు విజిట్ అయితే 2000, 3000 ఎంతైనా తీసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎలాంటి వీడియో చేయమంటారో కమెంట్ చేయండి. VNK ideas Instagram account ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, వెళ్ళి ఫాలో చేయండి.
హలో గైజ్, అందరికీ నమస్తే. నేను మీ Farooq from Hyderabad, One Star Bangles. ఈ రోజు మాత్రం మన చూపించిన వెరైటీస్ అంటే ఫ్యాన్సీ వెరైటీ చూపించబోతున్నాం. జబర్దస్త్ వీడియోస్ రెస్పాన్స్ వస్తుంది. మన దగ్గర చాలా కస్టమర్ ట్రస్టబుల్, దూరం దూరం నుంచి వస్తున్నారు. సో ఈ దసరా పండుగకి జబర్దస్త్ స్టాక్ తీసుకొని వెరైటీ వెరైటీగా మీరు తీసుకోవచ్చు. సో మన దగ్గర వచ్చేసి మీకు rubber band, hair band, hair clip, bangle, jewellery clip, clutcher, cosmetic అన్ని వెరైటీ ఉంటుంది. ఈ దసరా 15 నుంచి 5th నుంచి మీకు జబర్దస్త్ ఒకటి ఆఫర్ తీసుకొచ్చినాం. 5000కి మీరు పర్చేస్ చేస్తే అంటే ఒకటి డైలీ వేర్ సారీస్ కూడా వస్తుంది మీకు. 10,000కి పర్చేస్ చేస్తే అంటే రెండు వస్తుంది. 20,000కి చేస్తే అంటే నాలుగు వస్తుంది. 1,00,000 రూపాయలకి పర్చేస్ చేస్తే అంటే మీకు 20 సారీ, 20 చీరలు వస్తుంది. మీ ఇంటి పక్కన చుట్టూ వాళ్ళకి అందరికీ గిఫ్ట్ ఇచ్చవచ్చు. జబర్దస్త్ ఉంటుంది ఆఫర్. మీకు 10 to 20% discount offer నడుస్తుంది. సో మన స్టోర్కి మీరు తొందరగా విజిట్ అవ్వండి. షాప్ లొకేషన్ వచ్చేసి గోషామహల్ తోప్ఖానా మస్జిద్ హైదరాబాద్లో లొకేట్ ఉంది. One Star Bangles అనమాట. సో మన స్టోర్కి మీరు జబర్దస్త్ వెరైటీ కూడా తీసుకోవచ్చు, క్వాంటిటీ స్టాక్ కూడా తీసుకోవచ్చు. ఈ దసరా పండుగకి వెరైటీ కావాలంటే మన స్టోర్కి విజిట్ అవ్వండి. వీడియో కాల్ ఆప్షన్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. మన దగ్గర మీకు 10 ఇయర్స్ పాతది మన దగ్గర సెల్ఫ్ స్టాఫ్ ఉన్నారు. వాళ్ళు మీకు బాగా మంచిగా చూపిస్తారు, ఎంత పడతాయి, ఎంత అమ్ముకోవాలి, ఐడియా గైడింగ్ కూడా ఇస్తారు. సో మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్ మనది ఇంపోర్ట్ అవుతుంది. ఇంపోర్టర్ నుంచి మన దగ్గర ప్రతి ఒక్క వెరైటీ వస్తుంది కాబట్టి ఎంత తక్కువ ప్రైస్కి మనం ఇస్తున్నాం. సో మీరు లేట్ చేయకుండా ఈ దసరా పండుగకి కొత్త స్టాక్, కొత్త వెరైటీ మీరు పర్చేస్ చేసుకొని ఆఫర్తో ఎంజాయ్ చేసుకోండి. సో మన దగ్గర ప్రైస్ వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది. ఈ దసరా పండుగకి మీకు చూపిస్తబోతున్నాం జబర్దస్త్ వెరైటీ. చూసుకోండి, చైన్స్ ఉన్నాయి మన దగ్గర. జస్ట్ 3 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, 36 రూపీస్కి ప్యాకెట్ ఉంటాయి. దీంట్లో మన దగ్గర జబర్దస్త్ స్టాక్స్ ఉన్నాయి, ఫుల్ ఫుల్గా స్టాక్స్ ఉన్నాయి, ఫుల్ ఫుల్గా వెరైటీస్ ఉన్నాయి. ఈ చివరి నుంచి ఈ చివరి వరకు చూసుకోండి, ఎన్ని గానంగా స్టాక్స్ ఉన్నాయి జబర్దస్త్. మీరు ఎన్ని కావాలంటే క్వాంటిటీ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. ఇది అయితే మన దగ్గర 1 గ్రామ్ గోల్డ్ ఇది దండల్, కొంచెం మంచి ఐటమ్. దీంట్లో కలర్స్ కావాలంటే జస్ట్ మీరు ఇది చూడు 60 రూపీస్, ఇది చూడు 70 రూపాయలు, 70 రూపీస్. ఇది చూడు 1 గ్రామ్ గోల్డ్ 70 రూపీస్, ఇది చూడు 80 రూపాయలు. జబర్దస్త్ ఐటమ్స్ ఉన్నాయి. ఇది చూడు చైన్స్ మన దగ్గర అట్లాంటివి కావాలంటే చూడు 70-80 రూపీస్లో మంచి జబర్దస్త్ మోడల్స్ ఉన్నాయి. ఇది చూడు ఇలాంటి 30 rupees, 34 rupees, 40 rupees, 48 rupees, 120 rupees, 124 rupees, 180 rupees, ఇది 64 రూపీస్. అలాంటి వెరైటీస్ మన దగ్గర ఫుల్ ఫుల్గా వెరైటీస్ ఉన్నాయి, ఫుల్ ఫుల్గా మోడల్స్ ఉన్నాయి. ఇది చూడండి జబర్దస్త్ స్టాక్స్. కలర్స్ కావాలంటే మన దగ్గర కలర్స్ దొరుకుతాయి మీకు, 100 కలర్స్ ఆప్షన్ ఉన్నాయి. ఈ చివరి నుంచి ఈ చివరి వరకు చూసుకోండి మీరు, జబర్దస్త్ స్టాక్ అనమాట. జస్ట్ మీకు 60 రూపాయలు, జస్ట్ 60 రూపీస్ దొరుకుతాయి మీకు. డక్ చైన్ అనమాట ఇది 60 రూపీస్, 60 రూపీస్ వస్తుంది దండల్. దీంట్లో వెరైటీ అంటే మన దగ్గర చాలా ఉన్నాయి. ఇవి 5 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది బ్రాస్లెట్స్, 5 రూపీస్. ఆన్లైన్లో కూడా మీరు అమ్ముకోవచ్చు. 60 రూపీస్ డజన్ నుంచి స్టార్టింగ్ ఉంది, 120 రూపీస్కి వరకు ఉంటాయి దీంట్లో. 120 రూపీకి డజన్ ప్రైస్ అయితే ఓపెన్గా మెన్షన్ చేసి వస్తుంది. సో మీరు 10 రూపీస్కి ఒకటి అమ్ముకోవచ్చు. మీకు 10 రూపీస్ పడితే మీరు 30, 40కి, 50కి కూడా అమ్ముకోవచ్చు, సేల్ అవుతుంది, అది గ్యారంటీ అనమాట. ఇది ఇలాంటి వెరైటీ ఇక్కడ చూసుకోవచ్చు. ఇది మొత్తం ఇది తీసుకొచ్చినాం కచ్చిప్స్ అనమాట. Just 60 rupees dozen, 5 rupees, 4 rupees, 3 rupees. దీంట్లో పెద్దవాళ్ళకి కావాలంటే పెద్ద, అది జెంట్స్కి కావాలంటే జెంట్స్కి జస్ట్ మీకు 180 రూపీస్కి 50 రూపీస్ ఎంఆర్పి. 180కి డజన్ అయితే 12 రూపాయలు పడతాయి. ఇవి చూడండి 45కి అమ్ముకోవాలా, 240, 20 రూపీస్ పడితే 45 అమ్ముకోవాలా, 60% ప్రాఫిటబుల్ అలా ఉంటుంది. 144 అయితే మీకు ఓపెన్గా ప్రైస్ రాసి ఉంటుంది, అంత ట్రస్టబుల్ ఉంటుంది మీకు. ఇలాంటివి జడల్స్ కావాలంటే just 75 rupees, 70 rupees, 60 rupees. వేణీస్ కావాలంటే మన దగ్గర జస్ట్ 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, 50 రూపీస్, 50 రూపాయల నుంచి ఉంటాయి. మీరు చూసుకోవచ్చు. ఏ కావాలంటే ఏ విధంగా కావాలంటే 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, జబర్దస్త్ ఉంటుంది. మీరు చూసుకోండి, జబర్దస్త్ ఐటమ్ 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. స్టాక్స్ అయితే ఫుల్ ఫుల్గా ఉన్నాయి. ఇలాంటివి కచ్చిప్లు ఇంకా మోడల్స్ కావాలంటే ఇంకా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇలాంటి మ్యాట్ జ్యువెలరీ కావాలి, టెంపుల్ జ్యువెలరీ కావాలి, 120 రూపీస్, 280 రూపీస్. నేను చెప్పలే 220 రూపీస్కి. ఇలా ప్రైస్లో మీకు వెరైటీస్ చూడండి. గుత్తు పూసలు, ముత్యాలంలో వెరైటీస్ ఉన్నాయి. మ్యాట్లో అంటే జబర్దస్త్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి చూడండి, స్టాక్ చూడండి, ఇలా ఉంటుంది మన దగ్గర. జబర్దస్త్ జబర్దస్త్ డిజైన్ ఉంది, సూపర్ సూపర్ కలెక్షన్ అనమాట. ఈ దసరా పండుగకి ఎలాంటి స్టాక్ మీకు దొరకవు, క్వాంటిటీ ఫుల్ స్టాక్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే మీకు డిఫరెంట్ ఉంటుంది. టెంపుల్ జ్యువెలరీ మొత్తం ఇలాంటివి సూపర్. కాంబో కావాలంటే కాంబో కూడా ఉంటుంది, కాంబో కావాలంటే ఇలాంటివి కాంబో కూడా ఉంటుంది. చాకర్, లాంగ్, షార్ట్ అన్నీ ఉంటుంది అలాంటివి. ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని కనుక ఫుల్ ఫుల్గా స్టాక్స్ ఉన్నాయి మన దగ్గర. ఇలాంటివి కొంచెం ఆన్లైన్లో నడుస్తుంది కదా, అలా ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు మీరు. సూపర్ సూపర్ సేల్ ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. 70 రూపీస్, 60 రూపీస్ దండల్, 40 రూపీస్, 45 రూపీస్కి మంచి మంచి ఉన్నాయి. చాలా స్టాక్స్ ఉన్నాయి ఫుల్ ఫుల్గా. ఇవి చూడండి, స్టోన్ క్లిప్స్ మీకు డజన్ 90 రూపీస్కి, డజన్ మీకు 120 రూపీస్కి, స్టోన్ మీకు 240 రూపీస్కి. దీంట్లో మీకు డిజైన్ డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు వాచెస్ కావాలంటే వాచెస్ కూడా ఉన్నాయి. జస్ట్ 58 రూపీస్కి పీస్. దీంట్లో అయితే చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా మోడల్స్, చాలా వెరైటీస్. ఇలాంటి స్టోన్ క్లిప్స్ కావాలంటే మన దగ్గర జస్ట్ 15 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. 15 రూపీస్. ఇక్కడ చూడు, 315 మొత్తం ప్యాకెట్ అయితే 12 పీసెస్ ఉన్నాయి. 30 రూపీస్ కూడా కాలేదు, 25 రూపీస్ పడుతుంది మీకు. అలాంటివి ఐటెంలో మన దగ్గర చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ఫుల్ ఫుల్గా స్టాక్స్ ఉన్నాయి, జబర్దస్త్ స్టాక్స్. ఇలాంటి మీకు చైన్స్ కావాలంటే గ్యారంటీ వారంటీ చైన్స్ కావాలంటే గ్యారంటీ వారంటీ చైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. 30, 35, 40, 45, 46, 48, 50 రూపీస్ వరకు లాస్ట్ రేంజెస్ ఉన్నాయి మన దగ్గర. మోడల్స్ ఉన్నాయి ఫుల్ ఫుల్గా. మాటీలు కావాలంటే మాటీలు జస్ట్ 6 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇలాంటివి మీకు ఇది కొంచెం ఇలాంటి వెరైటీస్ కావాలంటే 2 లైన్ 3 లైన్లో మీకు కావాలంటే ఇలాంటివి కూడా ఉంది మన దగ్గర వెరైటీ. అయితే మంగళసూత్ర కావాలంటే మంగళసూత్రాలు మన దగ్గర మోడల్స్ ఉన్నాయి. సీజెడ్ లాకెట్లో కావాలంటే ఆన్లైన్లో అమ్ముతారు చాలామంది. ఇలాంటి మోడల్స్ కూడా ఫుల్ ఫుల్గా ఉంటాయి. చైన్స్ కావాలంటే మన దగ్గర గ్యారంటీ వారంటీ చైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇలాంటివి చైన్స్ కావాలి, పుస్తల తాడు ఉన్నాయి, పుస్తల తాడు, తాడలు 1 లైన్ 2 లైన్ ఇలాంటి మోడల్ మన దగ్గర 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. 70, 75 రూపీస్లో ఇలాంటి సీజెడ్ లాకెట్లో 120, 100లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉంది. బ్రాస్లెట్ కావాలంటే ఇలాంటి బ్రాస్లెట్ కూడా ఉంది. జస్ట్ 5 రూపీస్, 15 రూపీస్లో మీకు ఒక పీస్ మీకు 15 రూపీస్లో పడతాయి. 180 రూపీస్కి బండల్, 180 రూపీస్కి ప్యాకెట్, 15 రూపీస్ పీస్. మీరు 49కి ఆన్లైన్లో కూడా సేల్ చేసుకోవచ్చు. ఇలాంటివి స్టోన్లో మీకు వెరైటీస్ కావాలంటే స్టోన్లో క్లిప్స్లో మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, క్రాంచెస్ కావాలంటే క్రాంచెస్లో మన దగ్గర మోడల్స్ ఉన్నాయి. ఈ క్రాంచెస్లో మన దగ్గర చాలా జబర్దస్త్ వచ్చి మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. Just 3 rupees, 4 rupees, 5 rupees. Watches కావాలంటే వాచెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. చూడండి, ఫుల్ ఫుల్గా స్టాక్స్ ఉన్నాయి. ఇది మొత్తం క్వాంటిటీ స్టాక్ అనమాట. ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. జబర్దస్త్ స్టాక్స్ ఉన్నాయి ఇవి. ఫుల్ ఫుల్గా వెరైటీ ఉన్నాయి. క్రాంచెస్లో ఇంకా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. రబ్బర్ బ్యాండ్లో అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇలాంటి కొరియన్ క్లిప్స్లో కావాలంటే చిన్న చిన్న సైజ్కి 96 రూపీస్కి బాక్స్, బాక్స్ 96 రూపీస్. ప్రైస్ ఓపెన్గా ఉంది. ఇక్కడ చూసుకోండి, ఇలాంటి మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. చూసుకోండి, ఈ చివరి నుంచి ఈ చివరి వరకు బాక్స్ మీకు 30 రూపీస్కి, ఓన్లీ ఫర్ బాక్స్ 30 రూపీస్కి. ఇలాంటివి కొరియన్లో కావాలంటే కొరియన్లో కూడా ఉంది మన దగ్గర. బనానా క్లిప్స్, బటర్ఫ్లై క్లిప్స్, ఇలాంటివి కొరియన్ క్లిప్స్లో మన దగ్గర సూపర్ సూపర్ మోడల్స్. ఇలాంటివి ప్లక్కర్ క్లచర్లో మన దగ్గర కొరియన్లో ఎస్ కంపెనీ ఐటమ్స్ మన దగ్గర వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. రబ్బర్ బ్యాండ్లో కావాలంటే రబ్బర్ బ్యాండ్లో ఉంటాయి. మన దగ్గర చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి కొరియన్లో అంటే. ఇక్కడ చూసుకోవచ్చు, జబర్దస్త్ జబర్దస్త్ డిజైన్స్ ఉన్నాయి. మొత్తం కొత్త ఇప్పుడు నడుస్తుంది కదా, అలాంటి మోడల్స్ ఉన్నాయి ఇవి. హైదరాబాద్లోనే ఛాలెంజ్ ఉంది. జేపీ కంపెనీ బ్రాండ్ కంపెనీది ఓన్ ఐటమ్ ఇక్కడ హైదరాబాద్లోనే దొరకవు మీకు ప్రతి ఒక్క వెరైటీ రేంజ్ ఐటమ్. సో మన దగ్గర మీకు ప్రతి ఒక్క వెరైటీస్ దొరుకుతాయి. జేపీ ఓన్ బ్రాండ్ కంపెనీది, ఒరిజినల్ బ్రాండ్ కంపెనీది ఉంటుంది మీకు. జస్ట్ 5 రూపీస్, 6 రూపీస్, 7 రూపీస్, 8 రూపీస్లో పడుతుంది మీకు. దీంట్లో మన దగ్గర ప్రతి ఒక్క వెరైటీస్ ఉన్నాయి, డిజైన్ డిజైన్ ఉన్నాయి. ఇది చూడు, ఇది చూడు, క్వాంటిటీగా ఇది చూడండి, స్టాక్స్ కూడా చూడండి.
జబర్దస్త్ ఉన్నాయి, అన్ని వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఇవి చూడండి, మొత్తం ఫుల్ ఫుల్గా స్టాక్స్ ఉన్నాయి. మొత్తం ఫుల్ ఫుల్గా స్టాక్స్ అంటే మన దగ్గర అన్ని గానంగా స్టాక్స్ దొరుకుతాయి మీకు. వెరైటీ వెరైటీ అన్ని వచ్చేసి. ఇలాంటివి క్లిప్స్ మీకు 3 rupees, just packet 30 rupees. ఇలాంటివి 4 రూపీస్ మీకు, జస్ట్ ప్యాకెట్ 34 రూపీస్కి. ఇలాంటి మీకు రబ్బర్ బ్యాండ్ కలెక్చర్ మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలాంటి బెల్ట్స్ కావాలంటే 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. 120 రూపీస్, 110 రూపీస్, మీకు సైజ్ బట్టి ఉంటుంది. డిజైన్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఈ చివరి నుంచి ఈ చివరి వరకు చూసుకోండి, ఫుల్ ఫుల్గా స్టాక్స్ ఉన్నాయి మన దగ్గర. ఇలాంటివి టిక్ టిక్స్ కావాలంటే 199 రూపీస్ నుంచి ఆఫర్ అనమాట. బాక్స్ 199 రూపీస్కి అయితే మీకు ప్యాకెట్ జస్ట్ 30 రూపీస్ పడుతుంది. ఇది చూసుకోండి, 30 rupees, 34 rupees, 40 rupees, 42 rupees, 36 rupees. అవి నేను చెప్పలే, నేను చెప్తలేదా, కష్టం ఇక్కడ రాసి ఉంటుంది. 36 రూపీస్, 36 రూపాయలకి ప్యాకెట్. సో అలా జెన్యూనిటీ ఉంటాయి మన షాప్కి. ఒక్కొక్క షాప్ అలా ఏం చేస్తారంటే ప్రైస్ అయ్యారు, ఎందుకంటే వాళ్ళకి ఒక కస్టమర్ లెక్క రేట్ ప్రైస్ చెప్తారు. సో మన దగ్గర అట్లా అసలు జరగదు. అన్ని ఐటమ్ పైన ప్రైస్ ఉంటుంది ఓపెన్గా 30 రూపీస్. అలా ప్రైస్కి ఐటమ్ పైన మీకు ప్రైస్ ఉంటుంది. 48, 42, 45 అలా అలగ్ అలగ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. దీంట్లో చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇది మొత్తం అయితే మీకు కొరియన్ జ్యువెలరీ అనమాట. కొరియన్లో మన దగ్గర 30 రూపీస్ పేర్ నుంచి, 20 రూపీస్ పేర్ నుంచి, 15 రూపీస్ పేర్ నుంచి మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ మీకు ప్యాకెట్ వచ్చేసి 128 రూపీస్కి వచ్చేస్తుంది, 168 రూపీస్కి, 145 రూపీస్కి అలా వచ్చేస్తుంది. అది గ్యారంటీ అనమాట. ఈ చివరి నుంచి ఈ చివరి వరకు చూసుకోండి, జబర్దస్త్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి టిక్ టిక్ అనమాట. టిక్ టిక్ చిన్నపిల్లలకి ఈ చివరి నుంచి ఈ చివరి వరకు మీరు చూసుకోండి, జబర్దస్త్ ఐటమ్స్ ఉన్నాయి. జస్ట్ మీకు ప్రైస్ వచ్చేసి మీకు 68 రూపీస్, 66 రూపీస్కి. నేను అది చెప్పలే, ప్రతి ఒక్క ఐటమ్ పైన ప్రైస్ రాసి ఉంటుంది. ఇలా 66 రూపీస్ ఓపెన్గా ప్రైస్ మెన్షన్ చేసి ఉంటుంది. కస్టమర్కి మోకం చూసినాక ప్రైస్ పెడతారు కదా, అలాంటి మన దగ్గర అసలు జరగదు. ఈ చివరి నుంచి ఈ చివరి వరకు చూసుకోండి, జబర్దస్త్ జబర్దస్త్ డిజైన్ ఉంది, మొత్తం కొత్త కొత్త మోడల్స్ అనమాట. ఇక్కడ కూడా చూసుకోండి మీరు, జబర్దస్త్ ఐటమ్ ఉంది. ఆన్లైన్లో అమ్ముతారు కదా, మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో చాలా కస్టమర్ అలా రీసేలింగ్ కోసం చేసుకుంటారు. సో అలాంటివి ఐటమ్ మీకు 60 రూపీస్, 70 రూపీస్, 80 రూపీస్, 90 రూపీస్కి చాలా వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయి. చూసుకోండి మీరు, జబర్దస్త్ ఐటమ్స్ ఉన్నాయి మీకు, సూపర్ సూపర్ ఐటమ్స్ ఉన్నాయి, జబర్దస్త్ జబర్దస్త్ డిజైన్స్ ఉన్నాయి మీకు. ఈ చివరి నుంచి ఈ చివరి వరకు చూసుకోండి, మీకు స్టోన్ క్లిప్ అనమాట. అవి స్టోన్ క్లిప్లో మీరు చూసుకోండి, సూపర్ డిజైన్స్ ఉన్నాయి. బ్రాస్లెట్లో చూసుకోండి, మీకు జస్ట్ 36 రూపీస్కి ప్యాకెట్. దీంట్లో అయితే మన దగ్గర కుప్పలు కుప్పలు స్టాక్స్ ఉన్నాయి, సూపర్ సూపర్ స్టాక్స్ అలా తీసుకోవచ్చు. ఎన్ని కావాలంటే. చంపసరాలు ఏం అడుగుతారు, 72 రూపీస్కి, 72 రూపాయలకి ప్రైస్ రాసి ఉంటుంది ఓపెన్గా. ఎన్ని గానంగా క్వాంటిటీ స్టాక్స్ ఉన్నాయి. ఈ చివరి నుంచి ఈ చివరి వరకు మీరు చూసుకోండి, ఎన్ని గానంగా స్టాక్స్ ఉన్నాయి. Sari pins just 3 rupees. ఇది చూడు చూడు ఇది చూడు, జబర్దస్త్ ఐటమ్. 10 డిజైన్స్ ఉన్నాయి, 3 రూపాయలు పడతాయి. 36కి డజన్. నేను చెప్పలే, మొత్తం రాసి ఉంటుంది, అలా మెన్షన్ చేసి ఉంటుంది. ఈ లాక్ పిన్, ఈ సైడ్ పిన్, ఇది టిక్ టాక్ పిన్. ఇలాంటి ఫ్యాన్సీ ఫ్యాన్సీ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఏ విధంగా అయినా మీరు అమ్ముకోవచ్చు, అలా ఉంటుంది మనది. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు మీరు? 120, 130యా? జస్ట్ మీకు ప్రైస్ పడితే మీకు ఓపెన్గా రాసి మెన్షన్ చేసి ఉంటుంది. 132 రూపీస్కి బాక్స్ అయితే 11 రూపీస్ పడతాయి మీకు పీస్. దీంట్లో అంటే మన దగ్గర మోడల్స్ ఉన్నాయి, ఫుల్ మోడల్స్ ఉన్నాయి, వెరైటీ వెరైటీగా ఏ విధంగా అయినా తీసుకోవచ్చు మీరు. ఇవి డజన్ వచ్చేసి మీకు జస్ట్ 78 రూపీస్కి, జారా కంపెనీ బ్రాండ్ అంటే. ఇది మీకు 2 డజన్ వచ్చేసి జస్ట్ 148 రూపీస్కి, అంటే 72 రూపీస్కి డజన్. సో అలాంటి మోడల్స్ మన దగ్గర చాలా వెరైటీ, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఫ్లవర్ ఐటమ్ అది 10 డజన్ 20 డజన్ కాదు బాబు. ఇక్కడ చూసుకోండి, వెరైటీ చూసుకోండి, ఇది చూసుకోండి, ఇవి చూసుకోండి, ఇవి చూసుకోండి. జవా ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, మ్యాట్, మెటాలిక్, డార్క్ అన్ని గనంగా స్టాక్స్ ఉన్నాయి. స్టాక్ చూడు, ఇలా ఉంటుంది మన స్టోర్. అది స్టాక్ అంటే హోల్సేల్ అనమాట. ఇలాంటివి షాప్కి మీరు హోల్సేల్ అని చెప్పవచ్చు. పట్టీలు అనుకున్నారా? ఇక్కడ చూసుకోండి, టిక్ టాక్, టిక్ టాక్ మీకు 5 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, 10 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. జబర్దస్త్ జబర్దస్త్ స్టాక్, జబర్దస్త్ జబర్దస్త్ వెరైటీ ఉంది. ఇక్కడ చూసుకోండి, సైడ్ క్లిప్ స్టాక్ చూడు మేడం, అలా ఉంటుంది మన దగ్గర క్వాంటిటీ క్వాంటిటీ స్టాక్స్. ఇవి side pin, side clip, back clip, పట్టీలు ఇక్కడ చూసుకో. ఒక్కటి రెండు మోడల్ కాదు బాబోయ్. ఇది చూడండి, ఒక్కొక్క డిజైన్కి 30 30 బాక్సెస్ ఉన్నాయి. అలా చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 40 రూపీస్ మీకు, జస్ట్ 42 రూపీస్, 40 రూపీస్, 45 రూపీస్కి. అలాంటి ఫ్యాన్సీ ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ ఫ్యాన్సీ కూడా దొరుకుతాయి. ఇలా సైడ్ పిన్స్ చూడండి, స్టాక్ చూడండి, ఫుల్ ఫుల్గా. You pin just 42 రూపీస్కి, 48 రూపీస్కి బాక్స్, మొత్తం బాక్స్. అయితే పీస్ పైన మీకు 30 రూపీస్ ఎంఆర్పి చేసుకోవచ్చు. స్టోన్ క్లిప్స్ జస్ట్ 30 రూపీస్కి. దీంట్లో స్టాక్ చూడండి, ఫుల్ ఫుల్గా వెరైటీస్ ఉన్నాయి. ఇవి అంబులిస్, ఇలాంటి మ్యాట్ ఫినిషింగ్లో black, white, rose gold 35 రూపీస్కి. ఇవి చూడండి, స్టోన్ క్లిప్స్ జస్ట్ 15 రూపీస్కి వచ్చేస్తుంది మీకు, 14 రూపీస్కి వచ్చేస్తుంది. ఇలాంటి ఫుల్ ఫుల్గా వెరైటీ, ఫుల్ ఫుల్గా. చిన్న పిల్లలకి అంటే గోల్డ్ అన్న చాలామందికి గోల్డ్ కావాలి, గోల్డ్ కావాలంటే 40 రూపీస్కి స్టార్టింగ్ ఉంది. సార్, హలో సార్, చెప్పండి సార్.
హలో, హాయ్. నేను యూట్యూబ్లో చూసి వచ్చాను.
యూట్యూబ్లో చూసి.
యాక్చువల్లీ మేము రీసెంట్లీ డ్రై ఫ్రూట్స్, సీడ్స్ అవన్నీ కూడా మేము సెల్ చేస్తున్నాం అమెజాన్, ఫ్లిప్కార్ట్లో.
ఓకే ఓకే, ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు.
నిన్ను చూసిన తర్వాత ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాం.
ఇక్కడ నుంచేనా
సో పర్సనల్లీ స్టార్ట్ చేస్తున్నాం, స్టార్ట్ చేస్తున్నాం కొత్త బిజినెస్.
స్టార్ట్ చేస్తున్నారా? కొత్త బిజినెసా?
సో అప్పుడు
ఓకే, ఇది బాగా మంచి నడుస్తుంది ఇది డ్రై ఫ్రూట్.
అది మంచిగా నడుస్తుందని విన్నాను. సో అది దాంతోపాటు మీ వీడియో చూశాను. చూడగానే ఇది కూడా ఎందుకు సెల్ చేయకూడదు అనేసి.
యాడ్ అన్న, మీరు అన్ని మందగడం వీడియో చూశారు, మన షాప్ కిందకు విజిట్ అయ్యారు. వీడియో యూట్యూబ్లో అంటే చాలా వీడియోస్, చాలా రీల్స్ ఉంటుందా?
చాలా ఉంటాయి. చూశాను మీ ఎక్స్ప్లెనేషన్, మీ పద్ధతి, అది అంటే ఎలా జెన్యున్ అండ్ ట్రస్ట్ ఎలా అమ్మాలి, ఎలా చేయాలి అన్నది కూడా మీరు గైడ్ చేస్తానని చెప్పారు.
<laughs> అచ్చా, అది కొంచెం జెన్యునిటీ ట్రస్ట్ అండ్. ఓకే, ఇక్కడన్నా
అందువల్లే నాకు ట్రస్ట్ చేస్తాను. It's Lingampalli.
లింగంపల్లినా?
Lingampalli.
సరేనా, మనం చూపిస్తాం మీకు అన్ని వెరైటీ. సో చూశారు కదండి, లిమిటెడ్గా వెరైటీ వీడియోలో మాత్రం చూపించినాం. సో నెక్స్ట్ వీడియోకి ఇంకా వెరైటీ చూపిస్తాం. ఇంకా స్టోర్కి మన స్టోర్కి విజిట్ అవుతేప్పుడు ఇంకా బల్క్గా ఒక థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఏ విధంగా కావాల్సింది వెరైటీస్ మన దగ్గర దొరుకుతాయి. హోల్సేల్లో క్వాంటిటీ దసరా పండుగ కావాలంటే వీడియో కాల్ ద్వారా కూడా మన దగ్గర కార్టూన్ కార్టూన్ బల్క్ క్వాంటిటీగా తీసుకోవచ్చు మీరు. వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ట్రాన్స్పోర్ట్ మనమే చేసి ప్యాక్ చేసి చక్కగా పంపించేస్తాం. బట్ అన్ని ఛార్జెస్ మీరు కట్టుకోవాల్సి ఉంది. సో అలాంటి వెరైటీ మన దగ్గర చాలా ఉన్నాయి. సో లేట్ చేయకుండా ఈ దసరా పండుగ మన స్టోర్కి విజిట్ అయ్యండి. మన షాప్ లొకేషన్ వచ్చేసి గోష్మేల్ తోప్ఖానా మస్జిద్, హైదరాబాద్లో లొకేట్ ఉంది. మోర్ డీటెయిల్ కోసం స్క్రీన్ల పైన నెంబర్ ఉంది కదా, మీరు కాంటాక్ట్ చేసి మనతో పాటు డీల్ చేసుకోవచ్చు.